వాళ్ళ పిల్లలు అడిగినా నీ ముందే వాళ్ళు చెప్పింది నాలుగు, నేను సిక్స్ ఇస్తున్నానంటే నేను చెవిటోనే. రూల్ పొజిషన్ ఏంటి అంటున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ ఏ ఎట్లా చెప్తా ఉన్నారు హండ్రెడ్ గ్రామ్స్ అని తెలిసినట్టుగా? నోరు మూసుకోవా. నీ అట్లా ఆస్తులు వంద పదహైదు చూసినా నేను. నాకు ఈడికి వచ్చి మీరు చెప్తే ఎట్లా? ఏం వాడను ఏమి ఏడే ఆయన అంతే. ఏం స్వామి నువ్వు తిక్కల స్వామి ఉన్నట్టున్నావే, ఈ షౌటోని షోలో శంఖముదినట్టుంది మాకు రాష్ట్రం అంతా. సావు వచ్చిందే మీతో. రేపు రిటైర్మెంట్ అప్పుడు మీకు రిటైర్మెంట్ నోటీసులు ఇయ్యరు, ఈ కేసులు క్లియర్ చేసుకోండి అంటారు. సత్సార్ మీరు.
ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః.
అష్టాంగ నమస్కార్.
ఓం హిరణ్యగర్భాయ నమః.
భుజంగాసన్,
ఓం అదితయే నమః.
పర్వతాసన్,
ఓం ఆదిత్యాయ నమః.
రైట్ లెగ్,
ఓం సవిత్రయే నమః.
హస్త ఉత్తానాసన్,
ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
ప్రణామాసన్,
ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః.
పాదహస్తాసన్, లెఫ్ట్ లెగ్,
ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రయే నమః.
పాదహస్తాసన్, హస్త ఉత్తానాసన్,
ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.
ప్రణామాసన్.
బాగున్నారమ్మా? బాగుందా ఇక్కడ మీకు? టీచర్స్ అందరు ఉన్నారా? ఉన్నారే అందరూ?
స్టాఫ్ ఉన్నారు
మొత్తం అన్ని సబ్జెక్ట్స్ ఉన్నారా?
సార్. ఇక్కడ సఫిషియెంట్ స్టాఫ్ ఉన్నారు సార్.
ఉన్నారా?
ఫుల్ స్టాఫ్ ఉన్నారు సార్. హెడ్ మాస్టర్కి కొద్దిగా ఒంట్లో బాగాలేదు, హార్ట్ ప్రాబ్లం.
అదే. నా పేరు విజయ్ ప్రతాప్ రెడ్డి అమ్మ, ఫుడ్ కమిషన్ చైర్మన్. అంటే మీరు తినే భోజనాలు ఎలా ఉన్నాయని చెప్పేసి అన్ని వెల్ఫేర్ హాస్టల్స్లో చూస్తూ ఉంటాం. మీకు బాగున్నాయి ఇక్కడ భోజనాలు? అన్నీ బాగున్నాయా? మెనూ బోర్డు ఉందా? ఆ మెనూ బోర్డు ప్రకారం అన్నీ వస్తున్నాయా? ఆ మెనూ ప్రకారం ఇస్తారా అన్నీ? మీరు చూసుకుంటా ఉంటారా? అందరికి నోటెడేనా మెనూ అంతా? మెనూ అంతా నోటెడేనా? ఏ రోజు ఏ రోజు ఏం కూరలు వస్తాయి అనేది నోటెడేనా? అందరికి తెలుస్తుందా? ఏ క్లాస్ నువ్వు? ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్ ఎగ్స్ ఇస్తున్నారా? రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు ఎగ్స్ ఇస్తున్నారా? రోజు ఇవ్వట్లేదా?
రోజు తప్పించి రోజు గుడ్లు ఇస్తున్నారా? మరి చెప్పండి, అదే అడుగుతున్నారు సారు.
చెప్పండి, రోజు ఇవ్వట్లేదు కదా చెప్పండి.
ఎవరు భయపడొద్దు, ఉన్నది ఉన్నట్లుగా మీకు వచ్చింది తెలిసిందే చెప్పండి, గట్టిగా చెప్పండి.
రోజు ఇవ్వట్లేదా?
అన్నిటికీ ఇస్తున్నారు ఇస్తున్నారు. ఇప్పుడు రోజు మార్చి రోజు ఇస్తున్నారు సార్ అన్నారు, రోజు ఇస్తున్నారు అంటే ఇస్తున్నారు అంటున్నారు. ఏంటి ఏది కరెక్ట్ అర్థం కాలే. అన్నిటికీ ఇస్తున్నారు సార్, చేస్తున్నారు సార్ అంటే ఏం మీరు అన్నం తినడం లేదా? రోజు తినడం లేదు సార్ అని చెప్పండి, సరిపోలే. అట్ట కాదు కదా. ఎగ్స్ డైలీ ఇస్తున్నారా రోజు, లేకపోతే రోజు మార్చి రోజు ఇస్తున్నారా? ఏడు రోజులు వారానికి ఎన్ని ఎగ్స్ ఇస్తా ఉన్నారు? Four days. Chicken ఎన్నిసార్లు ఇస్తా ఉన్నారు వారానికి? రెండు సార్లు. మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారా? ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారా? నైట్ ఫ్రూట్ ఇస్తున్నారా? ఫ్రూట్ అంటే అరటిపండు కానీ జామకాయ కానీ ఇట్లా ఎవ్రీడే ఇవ్వట్లేదా? అరటిపండు ఇస్తున్నారా? స్నాక్స్ ఏమొస్తాయి?
స్నాక్స్ అంటే సాయంత్రం మనం డ్రిల్ అయిన తర్వాత తింటాం కదా ప్రతిరోజు, అవి ఏంటంటే వస్తాయని అడుగుతున్నారు. స్నాక్స్ ఏంటి తింటాం ఒక్కొక్కటి చెప్పండి.
రాగి ముద్ద, చిక్కీ ఇస్తున్నారా? చిక్కీ, మర్మరాలు, బొబ్బర్లు. మీకు సంతోషమైన ఇక్కడ ఉండడం? వెరీ గుడ్, బాగా చదువుకోవాలి. Carry on. మూడు నాలుగు ఐదు ఆరు
ఐదు ఆరు ఉన్నాయి ఆరు ఉన్నాయి.
సిక్స్ ఎగ్స్ సిక్స్ ఇవ్వాలి కదా, ఫోర్ ఇస్తున్నారు.
సిక్స్ ఇస్తుంది సార్. ఒకసారి మామూలు పిల్లలు ఆడపిల్లలు.
వాళ్ళ పిల్లలు అడిగినా నీ ముందే వాళ్ళు చెప్పింది నాలుగు, నేను సిక్స్ ఇస్తున్నానంటే నేను చెవిటోనే? ఏమి ఏమి నువ్వే చెప్పులే. ఇప్పుడు వాళ్ళని అడిగినా వాళ్ళు ఫోర్ ఇస్తున్నారని చెప్పారు, మన మెనూలో సిక్స్ ఉన్నాయి. అరే మళ్ళా ఇస్తున్నా ఇస్తున్నావు అంటే ఎట్లా నేను?
విషయం ఉన్న విషయం చెప్పండి. ఎలిజిబిలిటీలో ఫోర్కి మించి ఇవ్వలేం, ఉన్న విషయం చెప్పండి.
సార్ ఎలిజిబిలిటీ నిజంగా సార్, నిజంగా ధర్మం ప్రకారం ఎలిజిబిలిటీలో మాత్రం సాగలేదు సార్.
అది రేట్స్ కొంచెం వేరియేషన్
అదే సార్, అదే
వేరియేషన్ వల్ల ఎగ్స్ తగ్గిస్తూ ఉన్నారు.
ఇస్తున్నారు సార్.
మరి మీరు అది ఆ విధంగా ఏమైనా అప్రూవల్ తీసుకున్నారా?
లేదు సార్.
మరి menu deviation is the crime. National Food Security Act ప్రకారం మీకు డబ్బులు సరిపోతున్నాయా సరిపోవా అనేది సెకండరీ, కానీ it's a crime. Menu deviation అనేది రాంగ్. మరి ఎట్లా చెప్పండి?
పెట్టేసాను సార్.
మరి మెనూ డీవియేషన్ జరిగితే ఇబ్బంది అవుతుందండి. చికెన్ ఎన్ని గ్రామ్స్ ఇస్తున్నారు?
వంద గ్రాములు
వంద గ్రాములు. ఏ ఏ లెక్కాచారం ప్రకారం?
దాని
మీరేంటి పొజిషన్?
నేను ఇక్కడ ఏటీడబ్ల్యూ సార్, సార్.
ఏటీడబ్ల్యూ కదా. ఎంత మెను ఎంత ఇవ్వాలా?
మనకి యాక్చువల్లీ వంద గ్రాములు చెప్పుకున్నా మనం ఉన్న స్ట్రెంత్ పర్సెంట్ ఇచ్చేస్తున్నాం సార్.
ఉన్న చొప్పున అది కాదండి, మీకు వచ్చిన రూల్ పొజిషన్ ఏంటి అంటున్నాను. Rule position
Hundred grams sir.
hundred grams ఏ ఏ రూల్ ప్రకారం ఏముంది? ఇప్పుడు నా దగ్గర ఒక పేపర్ ఉందండి, మీరు ఏ రూల్ ప్రకారం ఫాలో అవుతా ఉన్నారు? అదే అదే ఉంది ఆ పేపర్ అంటున్నానండి.
మనకి ఏది ఎన్ని గ్రాములు అనేది ఉంటుంది ఆ పేపర్ పేపర్ ఉంది.
దీనిలో ఉంది సార్.
నా దగ్గర ఉండేది కాదు, నీ దగ్గర ఏముంది అంటున్నా.
అది మనం వన్ ఫిఫ్టీ సెవెన్ యాక్చువల్లీ మనం మన దీని ప్రకారం వన్ ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ ఇవ్వాలి, seven ఇవ్వాలి ఇవ్వాలి సార్.
నా దగ్గర ఉన్నాయిలే యాభై ఉండే నా కాడ. One fifty seven point five grams ఎట్లా చెప్తా ఉన్నారు హండ్రెడ్ గ్రామ్స్ అని తెలిసినట్టుగా? నోరు మూసుకోవా.
One fifty seven
ఏం పెద్ద తెలిసిన వాళ్ళు పెద్ద నీ అట్ట ఆస్తులు వంద పదహైదు చూసినా నేను. నాకు ఈడికి వచ్చి మీరు చెప్తే ఎట్లా? నలభై ఐదు గ్రాములు ఒక పూటకు, ఏడు పూటలకు మూడు వందల పదహైదు గ్రాములు by two చేస్తే నూట యాభై ఏడున్నర గ్రాము ఒకసారి ఇవ్వాలండి.
by two
మీరు నూరు ఇవ్వండి ఎనభై ఇవ్వండి అది కాదు ప్రశ్న. నేను వచ్చి అడిగినప్పుడు నూట యాభై ఏడున్నర గ్రామ్ అని మీ నోట్లోంచి రావాలి నాకు. ఎలక పిల్లి సాక్ష్యం అని ఆయన చెప్పినట్టు వంద గ్రాములని ఏమిది ఎవలై? సరే, మీ ఫ్లెక్చువేషను రేట్లు కొన్ని ఇబ్బందులు, వంద ఇస్తారో ఎనభై ఇస్తారో నూట పది ఇస్తారో నూట ఇరవై ఇస్తారో that's secondary. First of all మీకు తెలిసి ఉండాలి ఏంటి అనేది. ఏం తెలియకుండా ఉంటే ఎట్లా ఎట్లా ఏటీడబ్ల్యూ గారు మీరు ఏం చెప్పుకునేది లేదా ముందు? ఏం ఏం చెప్తారండి? ఏం పెద్ద చదువు అయింది ఏమైనా ఐఏఎస్ ఆఫీసర్ చదువా? పద్దెనిమిది గంటలు చదవాలన్నా రోజుకు పది నిమిషాలు చదివితే ఆడ సరిపోతుంది. నలభై రెండు ఐటమ్స్ ఉండేది, ఏమేమి ఎన్నెన్ని గ్రాములు ఏంది అనేది అయిపోయింది. కానీ మీరు హండ్రెడ్ గ్రామ్స్ అని ఫిక్స్ అయితే ఎట్లా? One fifty seven point five grams ఇవ్వాలండి ఒక టైంకు. అది మీరు సార్ ఫ్లక్చుయేషన్స్ వల్ల వన్ టెన్ వన్ ట్వంటీనో హండ్రెడ్ ఆ రేట్లు బట్టి చేస్తూ ఉంటాం సార్ అంటే మేము సరేలే బాయ్ ఏం చేస్తాం తప్పదు కదా అనుకో. నేను మీకు తెలియనే తెలియకపోతే మీకు కూడా సరిగ్గా తెలియదు ఆయన చెప్తా ఉన్నాడు. నాకు వెయ్యి చెవులు అర్థమవుతా ఉందా? మీ ఎట్లాంటి ఇట్లాంటి ఆస్తులు ఒక వెయ్యి చూసినా ఇప్పటికి నేను. అది కాదండి, మీరు ఒక పద్ధతి ఫాలో కండి. G O M S number eight two thousand twenty three ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ ఇచ్చిన జిఓఎంఎస్ నెంబర్ ఎయిట్ ప్రకారం మనం ఇవ్వాల్సింది నూట యాభై ఏడున్నర గ్రామ్. ఫార్టీ టూ ఐటమ్స్ ఉంటాయి. ఫార్టీ టూ ఐటమ్స్ గ్రామ్స్ ప్రకారం ఉంటాయి. ఆ గ్రామ్స్ ప్రకారం మీరు ఫోర్టీన్ హండ్రెడ్ను పర్ క్యాపిటల్ చేసుకోవాలి. ఇది మినిమం నాలెడ్జ్ అండి. ఇదో నీకే స్వామి, ఇది తీసుకో, ఇదో మీది, ఇది గ్రామ్స్ ప్రకారం ఇది ఎన్నెన్ని గ్రామ్స్ అనేది నలభై రెండు ఐటమ్స్ ఉంటే ఏం లాభం అండి?
ఉంది సార్ నాకు.
తీసుకో.
ఏడుంది ఏడుంది?
ఎన్ని ఇడ్లీ ఇస్తారండి ఒకరికి?
నాలుగు నాలుగు ఇడ్లీ సార్.
నాలుగు ఇడ్లీ. ఓకే. ఎంతమంది ఉన్నారు వంట వాళ్ళు?
నాలుగు నాలుగు సార్.
నలుగురా? నూట పదమూడు మందికి నలుగురా? ఎనభై మందికి ఒకరిని ఇచ్చేది.
అంటే ఇద్దరు డప్ప సార్.
ఒకరిని ఇద్దరిని ఎవరికైనా లేని దగ్గరికి మార్చండి.
అలాగే సార్.
ఎందుకు నూట ముప్పై పదమూడు మందికి నలుగురు ఐదుగురు?
అలాగే సార్.
ఎయిటీ మెంబర్స్కు ఒకరండి, ఇద్దరు ఎనఫ్ ఈడ అంతే.
అలాగే సార్. అలాగే సార్.
లేక సస్తా ఉన్నారు.
చెక్ చేస్తాను.
పోస్ట్ మెట్రిక్లో అసలు లేనే లేదు. ట్రైబల్ హాస్టల్స్కు పోస్ట్ మెట్రిక్ వాళ్ళు గవర్నమెంట్ అలాటే చేయలేదు. అటు అడిగి ఆడికన్నా ఎవరన్నా ఉంటే కన్నా అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఎవరన్నా ఉంటే కన్నా డిప్యుటేషన్ మార్చండి.
అలాగే సార్.
రాసుకోయా అయ్యో పిఎస్ రాసుకో, డీడీకి చెప్దాం. ఆ డీడీ గారు నిన్న వచ్చినట్టున్నారు, ఈరోజు పొద్దున్న రావచ్చు కదా. ఉండేదే ఒక రోజు రెండు రోజులు, మనం పొద్దున్న ఆరుకు వచ్చి కూర్చోవాలి మన కాడ. మామూలు మన గవర్నమెంట్ క్యాలిక్యులేషన్ ప్రకారం ఎనభై మందికి ఒక వంట వాళ్ళు ఇచ్చేది, ఇద్దరిని ఇస్తారు. నూట పదమూడు అంటే చాలు. డేట్లని చూసారా? రైస్ బాగున్నాయండి ఇప్పుడు.
బాగున్నాయి సార్, బాగున్నాయి సార్.
ఏటీడబ్ల్యూ రమ్మను
సార్
అండి. ఇవి ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతా ఉన్నాం బియ్యంలో,
అత్యవసర పెట్టాలి.
అట్టేసులు పెట్టడం లేదు.
గింజ అన్నాను సార్, మీటింగ్లో చెప్పాను, ఇండివిజువల్ చెప్పాను.
వాళ్ళు గంజి ఓడుస్తూ ఉన్నారు.
మొన్న మీ వార్డెన్ గారు మరీ మరీ ఫోర్టిఫైడ్ వచ్చిన దగ్గర నుంచి మనం అత్యవసరం పెట్టాలి.
ఏం వాడను ఏమి ఏడే ఆయన అంతే. ఏం స్వామి నువ్వు తిక్కల స్వామి ఉన్నట్టున్నావే, జీతం మటుకు కావాలా మీకు?
అవునండి,
గంజి ఓడ్చకూడదు. వాళ్ళు ఓడుస్తూ ఉన్నారు శుభ్రంగా, ఏడ ఓడిచేది కూడా చూపిస్తా ఉన్నారు.
అత్యవసరం పెట్టాలి, క్లీన్ చేసేసి పెట్టాలి.
నమస్కారం స్వామి మీకు. షోటోని షోలో శంఖముదినట్టుంది మాకు రాష్ట్రం అంతా. మొత్తుకొని చెప్తా ఉన్నాం గంజి ఓడ్చకూడదు. ఒక లక్షల డబ్బులు ఖర్చు, కోట్లు ఖర్చు పెట్టి ఆ బియ్యంలో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతా ఉన్నారు. గంజి వచ్చితే అందులో వెళ్ళిపోతాయి విటమిన్స్. విటమిన్స్ వెళ్ళిపోతే ఏం లాభం? మనం ప్రభుత్వ ఆశయమే దెబ్బతింటా ఉంది. సావు వచ్చిందే మీతో. ఏమని చెప్పాలి? ఏమండి ఒకసారి గట్టిగా వచ్చి చెప్పి, లేదండి మీరు ఒక మూడు నాలుగు విజిట్లు వస్తారు కదా నెలలో, వచ్చినప్పుడు ఆ వార్డెను ఒక వంటగదికి వచ్చి ఏం చేస్తా ఉన్నారు, మేము చెప్పినాం చెప్పినాం అంటే ఎట్లా?
అంటే
మీరు చెప్పిండ్రు, ఎవరు చెప్పిండ్రు? షోటానికి చెప్పినారు, గోడలకు చెప్పినారు. ఆయనకి చెప్తే ఆయన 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 తిక్కల స్వామి ఏందో ఇది. ఇవి కూడా మినిమం ఇవి కూడా తెలియకుండా ఉంటే ఏమి గంజి ఉంచకూడదయ్యా బాబు, గంజి ఓడ్చకూడదు మొత్తుకుంటాము. వేల వీడియోలు పెట్టినాము. కొంచెం ఒక వీడియో చూస్తే అర్థమవుతుంది, ఎవరే ఆయన ఫుడ్ కమిటీ చైర్మన్ తిరుగుతూ ఉన్నాడు, మన ఆశ్రమ పాఠశాల తిరుగుతాడు, ఏం ఏం చెప్తా ఉన్నాడు, అవి ఇందాము చూద్దాము అనే జ్ఞానమే లేకుంటే దూకాలు ఏడన్నా పోయి ఇంకా షోకాజ్ నోటీస్ ఇస్తే ఏడుస్తారు. రేపు రిటైర్మెంట్ అప్పుడు మీకు రిటైర్మెంట్ నోటీసులు వేయరు, ఈ కేసులు క్లియర్ చేసుకోండి అంటారు. సత్సార్ మీరు, ఏ అర్థం కాదు మీకు.